Telangana union of working జర్నలిస్టుల సంఘం టీయూడబ్ల్యూజేహెచ్ నూట నలభై మూడు మూడు జిల్లాల మహాసభను విజయవంతం చేయాలని రాష్ట్ర అధ్యక్షులు లాయక్ పాషా, వేములవాడ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మహమ్మద్ రఫీలు పిలుపునిచ్చారు. వేములవాడ పట్టణంలోని ఆహా ఫుడ్ కోర్ట్ మీటింగ్ హాల్లో కార్యవర్గ సభ్యుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల జిల్లాలకు చెందిన జర్నలిస్టులు మహాసభకు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. మహాసభకు ముఖ్య అతిథిగా ప్రభుత్వ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ హాజరవుతున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు కొలిపాక నర్సయ్య, జితేందర్ రావు, ఓరగంటి విష్ణు, తీగల మల్లికార్జున్, కనకారెడ్డి, పాషం భాస్కర్ రెడ్డి, కోత్వాల్ శ్రీనివాస్, మహమ్మద్ అజీం, కమలాకర్, షేక్ రియాజ్, దేవరాజు, ప్రదీప్, సంటి రాజేందర్, దుర్గం పరశురాం, అబ్బగోని రవీందర్, ప్రవీణ్, సయ్యద్ ఫహద్ పాషా, కోడం గంగాధర్, బండి హరీష్, షోయబ్, శ్యామ్, నయీం, సాయి కుమార్, బాలాజీ, సాయి, సంతోష్, స్వామి, ముషిహిద్, ఇమ్రాన్, షబ్బీర్, జునైద్, జబ్బర్, నాగరాజు, గంగాధర్తో పాటుగా పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు పాల్గొన్నారు.
మూడు జిల్లాల మహాసభను, మూడు జిల్లాల మహాసభను, మూడు జిల్లాల మహాసభను జై తెలంగాణ. అందరికీ స్వాగతం, సుస్వాగతం మిత్రులారా and comrades. Telangana union of working జర్నలిస్టుల సంఘం అల్లం నారాయణ సార్ నేతృత్వంలోని T U W J H one four three Rajanna Sircilla జిల్లా, కరీంనగర్, జగిత్యాల జిల్లాలకు సంబంధించిన మూడు జిల్లాల మహాసభను రేపు అంటే ఆదివారం తొమ్మిది ఫిబ్రవరి వేములవాడ పట్టణం నుండి మహాదేవ్ ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నాం. ఈ మహాసభను విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తూ, అలాగే మిగతా జిల్లాల నుండి ఈ సిరిసిల్ల జిల్లా నుండి పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు తరలి తరలివచ్చి మహాసభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. జర్నలిస్టుల ఐక్యతను చాటాల్సిన పరిస్థితి, జర్నలిస్టుల హక్కులు, సమస్యలు, సంక్షేమంపై చర్చించాల్సిన వేదిక కాబట్టి ప్రతి ఒక్క జర్నలిస్టు హాజరై సభను విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి. జై తెలంగాణ. Thank you.